వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. మూసీ ప్రాజెక్టుకు 1,50,000 కోట్లు అవుతుందని ఎవరు చెప్పారని భట్టి విక్రమార్క అంటున్నాడు. స్వయంగా ముఖ్యమంత్రి మూసీకి 1,50,000 కోట్లు అని చెప్తే నిన్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఎవరు చెప్పారు అంటుండు. ఎవరు చెప్పారో వాళ్ళే చెప్పారు. రేవంత్ రెడ్డి చెప్పింది కూడా మంత్రులు మీకు తెలవట్లేదు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అన్నారు.
నిన్న ఉప ముఖ్యమంత్రి చాలా ఆశ్చర్యంగా ఎవరు చెప్పిండు మీకు? ఎవడు చెప్పిండు అంటే ఎవడు చెప్పాలో వాడే చెప్పిండు. మీకు సోయి లేదు, మీ మంత్రివర్గంలో చర్చ లేదని అర్థం. నువ్వు మాట్లాడే మాటలను బట్టి ముఖ్యమంత్రి మాట్లాడేదానికి మంత్రివర్గంలో అనుమతి లేదని, లేదా ముఖ్యమంత్రి మంత్రివర్గంలో చర్చ చేసిన తర్వాత నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అనుకోవాలి ప్రజలు. ఏది వాస్తవం ఉందా? భట్టి విక్రమార్క ఇంత పెద్ద పోజులు కొడతావు, నేను ఇంత పెద్ద మేధావి, నాకేరు కానీ ఇంత ఇంత కాగితాలు పట్టుకొస్తా, ఇగో నేను నీకంటే పదింతల కాగితాలు పట్టుకొచ్చిన చూడు. మొదలు పెడదామా చర్చ? 1956లో మీ చేతికి రాష్ట్రాన్ని ఇచ్చిన కానించి సకల దరిద్రాలకు మూలమైంది సమైక్య ఆంధ్రప్రదేశే. హైదరాబాదులో తెలంగాణలో సకల దరిద్రాలకు మూలమైంది. ఆ పాపం మీది, మీ కాంగ్రెస్ది. 56లో ఏముండే హైదరాబాదు, మూసీ ఏముండే, చెరువులు ఎన్ని ఉండే, మూసీలో నీళ్ళు ఎంత స్వచ్ఛంగా ఉండే. 2014 నాటికి మూసీ నీళ్ళ పరిస్థితి ఏంది, హైదరాబాద్ చెరువుల పరిస్థితి ఏంది, మొత్తమే పోయిన చెరువులెన్ని, ఆక్రమించబడ్డ చెరువులెన్ని, నీటి నిల్వ ఆనాడు ఎంత ఉండే, 2014 నాటికి నీటి నిల్వ ఏముండే? లెక్కలకు సిద్ధంగా ఉన్నావా? చర్చకు సిద్ధంగా ఉన్నావా?